ఈ యొక్క శ్రమల్లో నుండి మనల్ని ఎవరు విడిపిస్తారనే ఎన్నో ప్రశ్నలు మనలో వేధిస్తూ ఉన్నాయి. ఇంకెంత కాలం అప్పులు, ఇంకెంత కాలము ఈ యొక్క కృంగిపోయిన స్థితి, ఇంకెంత కాలము నా వేదన, నా దుఃఖమును ఎవరు చూడడం లేదా, నన్ను ఈ బాధల్లో నుండి తప్పించేవారు ఎవరు లేరా, నా తల్లి నా తండ్రి నన్ను చేయి విడిచారే, నాకు సహాయం ఎవరు లేరా అని ఆలోచన చేస్తున్న ప్రతి ఒక్కరితో దేవుడి ఉదయకాలం మాట్లాడుతున్నాడు. బాధలో నుండి ఆయన నిన్ను విడిపించును. నీకు బాధ కలిగితే ఆ బాధను చూస్తూ ఊరికే ఉండే దేవుడు కాదు. ఆ బాధలో నుండి నిన్ను బయటికి ఎలా తీసుకురావాలని ఆల్రెడీ ఆయన తన ప్రణాళికలు వేసుకుని ఉన్నాడు. ఈ బాధల్లో, ఈ శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో నువ్వు దేవునికి దగ్గరవుతావని, దేవుని మీద ఆధారపడతావని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. నా తలంపులు.